కాపరు సరైన క్రమములో నడవగలిగినప్పుడు, ఆ కాపరి సరైన బోధ చేసినప్పుడు, ఆ కాపరి సంఘానికి సరైన విధానాన్ని నేర్పించినప్పుడు, సరైన వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించినప్పుడు సంఘము ఎలా దారి తప్పుతుందో చూద్దాం. దారి తప్పిపోతుందండి? నిజం చెప్పండి. వాక్యానికి లోబడేవాడు, వాక్యాన్ని అంగీకరించేవాడు, వాక్య ప్రకారంగా జీవించేవాడు ఎన్నటికి నీ త్రొట్టిల్లడు. త్రొట్టిల్లిన దేవుడే త్రొట్టిల్లకుండగా మరలా ఆయన తన దారికి నడిపించువాడు ఆయన. నీ పాదములు త్రొట్టిల్లకుండగా కాపాడువాడు ఆయన. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు ఏం వింటున్నావు, ఏం నేర్చుకుంటున్నావు, ఏం గ్రహిస్తున్నావు, ఏమి నీ తలంపులో పుడుతూ ఉంది? ఎలాంటి వాక్యాన్ని మనం వినగలుగుతున్నాం? కాపరి సరైన క్రమాన్ని నేర్పించినప్పుడే భద్రపరచబడు.